రేపే డిసెంబర్ ముప్పై ముక్కోటి ఏకాదశి మంగళవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజున తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ చిన్న పరిహారాలు గనక మీరు పాటించినట్లయితే మీకున్నటువంటి ఈ ఏలినాటి శని ప్రభావము ఎందుకంటే మీ రాశికి గత కొంతకాలం నుంచి చూసుకున్నట్లయితే వాహన ప్రమాదాలు మానసిక స్థితి అనేది సరిగ్గా లేకపోవటము ఏదో కోల్పోయినటువంటి బాధ అశాంతి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటున్నాయి కష్టము చాకరీ కూడా చాలా ఎక్కువయ్యాయి ఈ మధ్య మీ యొక్క ఆరోగ్య స్థితి కూడా ఏమాత్రం కూడా బాగోవట్లేదు అంటే మనశ్శాంతి అనేది కరువవటము మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలలో తప్పులను ఎంచుకోవటము ఇలాంటివన్నీ కూడా మీకు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఈ చిన్న నియమాలు కనుక ఆచరించినట్లయితే మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది అదృష్టం అనేది మీ అవుతుంది ముప్పై మూడు కోట్ల మంది దేవతలు రేపు భూలోకాన సంచరించేటటువంటి రోజు ఎంత పవర్ఫుల్ రోజు ఏంటంటే మనకు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి అంటే ఏ మనకి ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్నటువంటి శక్తి అనేది చాలా ఎక్కువ దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ఏం చెయ్యాలి ఎలాంటి నియమాలను ఆచరించాలి అలాగే ఎలాంటి పొరపాట్లు అనేవి చెయ్యకూడదు లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలి అనంటే మీ వీడియో కన్నా మంచి వీడియో మీకు దొరకదు కాబట్టి పూర్తిగా చివరి వరకు విని తులారాశి మిత్రులకు చేరటం కోసం లైక్ సపోర్ట్ చేయండి చక్రంలో ఏడవ రాశి వీరి రాశికి అధిపతి శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అనుగ్రహం అనేది ఈ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీల మీద పురుషుల మీద బాగా ఉంటుంది వీళ్ళని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు రేపు మీరు తెల్లవారుజామున లేచి ఇంటిని వాకిలినంతా కూడా శుద్ధి చేసుకోవాలి ఇట అలాగే లోపల కూడా చక్కగా కలకలలాడుతూ ఉండేలాగా శుభ్రం చేసుకోవాలి రేపు తలస్నానం తల తలస్నానం అంటే షాంపూతో కానీ గాలితో కానీ పొరపాటును కూడా చేయకూడదు మీరు మామూలు నీటితో మాత్రమే తలస్నానం చేయాలి తలస్నానం చేయాలి అనుకుంటే షాంపూతో రుద్దుకోవాలి అనుకుంటే ఈ ఈరోజే షాంపుతో రుద్దుకోండి అంతేకాని రేపు మాత్రం షాంపూ అనేది వాడకూడదు అలాగే పూజ చేసేటప్పుడు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలను పూజలో పెడితే చాలా మంచిది రేపు తులసి తులసి దళాలను పొరపాటును కూడా తుంచకూడదు తులసి మొక్కను రేపు తాకకూడదు ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున తులసి దళాలను తుంచినా ఎన్ ఎంతో పాపం అనేది కలుగుతుంది కాబట్టి తులసి దళాలను కూడా మీరు ఈరోజే తీసుకొని సేకరించుకొని పెట్టుకోండి రేపు మీరు పూజలో వాడుకోవటానికి అలాగే పూజ చేసేటప్పుడు పుష్పాలు అంటే మీ ఇంట్లో లో ఉన్నటువంటి మొక్కల పూలతో మాత్రమే ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుమూర్తిని పూజించండి వీటిని ఏంటంటే శాల పుష్పాలు అంటారు అవంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము ఈ నియమం పాటిస్తే విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడు అలాగే గరుడ ధ్వజ దీపాన్ని వెలిగించాలి గరుడ ధ్వజ దీపం అంటే విష్ణు సంబంధమైనటువంటి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పడి పెడితే దాన్నే గరుడ ధ్వజ దీపం అంటారు కాబట్టి ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసేసి ఒత్తులు వేసేసి చక్కగా దీపాన్ని వెలిగించుకోండి దాన్ని గరుడ ధ్వజ దీపం అంటారు అంటారు విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడు తరువాత మీరు చేయాల్సినటువంటి పరిహారం ఏంటంటే ఏకాదశి వ్రతం అనమాట ఏకాదశి వ్రతం అంటే ఇక్కడ మీరు పెద్దగా చేయాల్సిన పని ఏమి లేదండి వండగలిగిన వాళ్ళు ఏంటంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది అంటే వండినటువంటి ఆహారము అన్నం కానివ్వండి కూరలు కానివ్వండి ఇలాంటివి ఏవి తినకుండా పాలు పండ్లను ఆహారంగా తీసుకుంటే ఉపవాసం అలా ఉంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది అలాగే మనకి వచ్చే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నటువంటి ఫలితం అనేది ఈ మూడు కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది కలుగుతుందన్నమాట ఈ ముక్కోటి ఏకాదశి రోజున కాబట్టి అన్నం తినకుండా పాలు పండ్లను అల్పాహారాన్ని తీసుకోండి వండినవి తినొద్దు కొంతమంది ఒంట్లో ఆరోగ్యం సహకరించలేని వాళ్ళు ఏంటంటే ఉపవాసం ఉండలేరు అలాంటి వాళ్ళు మీరేం చేస్తారంటే ఎవరికైనా ముందు భోజనం పెట్టి తర్వాత మీరు అన్నం తినండి అలా తినటం వలన మీకు ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే అర్బ అల్పాహారం తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇలా చేయొచ్చు దాన్ని ఏంటంటే హరినక్తం అంటారనమాట అంటే గోధుమ రవ్వని చక్కగా ఉడికించుకొని ఉప్మాగా చేసుకొని దాన్ని మీరు రాత్రికి ఆహారంగా తీసుకోవచ్చు దీన్ని హరినక్తం అంటారు అలా ఉన్నా కూడా ముక్కోటి ఏకాదశి ఉపవాసం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది ఈరోజు విష్ణుమూర్తిని పూజించాలంటే ముక్కోటి ఏకాదశి రోజున మూడు ఒత్తుల దీపంతో చక్కగా విష్ణుమూర్తి దగ్గర దీపారాధన ఆగు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ చేయండి మూడు ఒత్తులు వేసి దీపం పెట్ట అలాగే విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి తులసిమాల విష్ణుమూర్తికి అలంకరణ చేయటం వలన చాలా పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో ఇచ్చే హారతి అంటే చాలా ఇష్టము కాబట్టి ఈ రోజున ముఖ్యంగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి ముద్ద కర్పూరంతో కానీ మామూలు కర్పూరంతో కానీ కాకుండా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం వలన సొంతింటి కళ అనేది నెరవేరుతుంది కోర్టు వ్యవహారాలు తొందరగా మీకు విజయవంత వంతమవుతాయి కాబట్టి ఇలా చేయండి ఇలా ఇంట్లో పెంచినటువంటి పూలతో చేసే పూజ తులసి దళాలను సమర్పించటము లేదా తులసి మాలను సమర్పించటము ఇలాగ ఉపవాసం ఉండటము అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటము ఇలాంటివి కనుక మీరు చేసినట్లయితే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇంట్లో పూజ కూడా కొంతమంది చే చేయటానికి కుదరదు అలాంటి వాళ్ళు మీరేంటంటే ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని మీరు మనసులో జపించుకోవటం వలన విష్ణుమూర్తి తొం తొందరగా అనుగ్రహిస్తాడు కాబట్టి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు అలాగే పూజ కూడా మాకు చేయటానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని చక్కగా జపించుకోండి అలాగే ఈరోజు ఏంటంటే మనము విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా మీరు పూజ చేయించుకుంటే చాలా మంచిది ప్రదక్షిణలు చేయాలి అని అనుకున్నప్పుడు సరి సంఖ్యలో మీరు ఈ రోజున ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది అందరూ బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తారు కానీ ముక్కోటి ఏకాదశి రోజున ఏంటంటే సరి సంఖ్యలో అంటే రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది సార్లు కానీ ఇట్లా సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మీరు విష్ణు సహస్ర నామ స్తోత్రాన్ని మంత్రంగా జపించటం వల్ల కానివ్వండి లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఇట్లాంటి ఆ యొక్క స్తోత్రాలు వినటం కానీ లేదా చదవటం వల్ల ముక్కోటి ఏకాదశి రోజున మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే గడపకు పసుపు రాసుకొని చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి సాయంత్రం వేళలో గడపకు రెండు వైపులు కూడా దీపాలను వెలిగించండి అలా వెలిగించటం వలన ఆ దీపపు కాంతుల్లో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టి స్థిర నివాసం ఉంటుంది రేపు గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది అలా చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది అలాగే ముఖ్యంగా ఇక్కడ మీరు పాటించాల్సినటువంటి నియమం ఏంటంటే స్నానం చేసేటప్పుడు మనం షాంపులు కానివ్వండి కుంకుళ్ళు వాడద్దు అని చెప్పాం కదా మీరు స్నానం చేసే నీటిలో ఏంటంటే చిటికడంత పసుపు కానీ లేదా గోపంచకం కానీ లేదా ఒక తెల్లటి లేదా ఒక పసుపు రంగు పుష్పాన్ని కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది కాబట్టి రేపు పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు ఈ ఏకాదశి స్నానము చేసేటప్పుడు తప్పకుండా ఇవి వేసుకొని స్నానం చేయండి రేపు తలకు నూనె రాసుకోకూడదు అలాగే స్నానం చేసిన తర్వాత చక్కగా ఉతికి ఆరేసినటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా శుభప్రదము మహావిష్ణువుకి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి ఈ రోజున సాంప్రదాయబద్ధంగా చక్కగా బొట్టు పెట్టుకొని చక్కగా పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ గదిలో పేట మీద కానీ చాప మీద కానీ కూర్చొని లక్ష్మీనారాయణలను పూజించుకోండి లక్ష్మీనారాయణుల ఫోటో లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే వెంకటేశ్వర స్వామికైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామి ఫోటో లేదు అని అనుకున్న వాళ్ళు చక్కగా శ్రీరాముల వారి యొక్క ఫోటో అయినా చక్కగా మీరు పెట్టుకొని పూజించుకోవచ్చు అనమాట అలాగే మీరు ఇట్లా మీరు పూజ చేసుకోవటం వలన ఈ ముక్కోటి ఏకాదశి రోజున అంటే ఇవన్నీ కూడా మహావిష్ణువు యొక్క అవతారాలే కాబట్టి మీరు ఇలాగా ఏదో ఒక రూపంతోనైనా మీరు ఫోటో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు పూజ చేసే ముందల ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవటంతో పాటుగా చక్కగా పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి దేవుని యొక్క చిత్రపటాలు కూడా చక్కగా శుద్ధి చేసుకొని గంధం బొట్టు పెట్టి గంధము అలాగే కుంకుమ బొట్లు పెట్టి చక్కగా స్వామివారి ఫోటోకు ఒక పూలహారం అనేది వేసుకోండి రేపు విష్ణుమూర్తికి తులసి మాల సమర్పిస్తే చాలా మంచిది అలాగే ఈ తులసి మాలలో ఎన్ని ఆకులైతే ఉంటాయో అన్ని రోజులు వైకుంఠంలో లక్ష్మీనారాయణల సన్నిధానంలో ఉండవచ్చు వైకుంఠ ఏకాదశి స్వామి వారికి తులసిమాల మాల సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది అలాగే మీరు పూజ చేసేటప్పుడు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ పూజ చేస్తే చాలా మంచిది లేదు అని అనుకుంటే మీరు మామూలుగా చేసే దీపారాధన ప్రమిదల్లోనైనా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు లక్ష్మీదేవికి ఈ రోజున కుంకమార్చన చేస్తే చాలా మంచిది కుంకుమార్చన చేయటం వలన ఆ తల్లి ఎంతగానో సంతోషపడుతుంది గోవింద నామాలు విష్ణు సహస్రనామ స్తోత్రము మీకు వచ్చేటటువంటి స్తోత్రాలన్నీ కూడా చక్కగా చదువుకోవచ్చు పూజ చేసేటప్పుడు స్వామి వారికి తప్పకుండా నైవేద్యం ఏం పెట్టాలి అనంటే పళ్ళు పాలు ఇలాంటివి మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు ఎందుకంటే ఏ ఏకాదశి నాడు మనం ఉపవాసం చేస్తాం కాబట్టి స్వామివారికి సమర్పించినటువంటి పాలు పళ్ళను ఆ రోజు మనం ఆహారంగా తీసుకోవచ్చు వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే ఇరవై నాలుగు ఏకాదశుల్లోనూ ఉపవాసం చేసినటువంటి ఫలితం అనేది మీకు కలుగుతుంది కాబట్టి ఈ రోజున శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం చేసే ప్రయత్నం అనేది చేయండి ఉదయం ఇంట్లో చక్కగా పూజ అనేది చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారంలో ప్రవేశించి స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత మీరు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవచ్చు ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రోజున చక్కగా స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి వెళ్ళి అంటే విష్ణుమూర్తి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి దేవాలయం దగ్గర వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చెప్పుకోవచ్చు వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు తప్పకుండా చదువుకోవాలి అలాగే ఈ రోజున ఇంట్లో భార్యాభర్త గొడవ పెట్టుకోవటం కానివ్వండి ఇంట్లో కొట్టుకోవటము తిట్టుకోవటము శాపనార్థాలు పెట్టుకోవటము ఇంట్లో భర్తను భార్య తిట్టటము లేదా భార్యను భర్త తిట్టడం ఇలాంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు పిల్లలను కూడా కొట్టకూడదు ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాంసాహారం ఇంట్లో కానీ బయట కానీ పొరపాటును కూడా తినకూడదు అలాగే మగవారు షేవింగ్ చేసుకోవటము ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు ఇలా చేస్తే మాత్రం చాలా తప్పండి ఈరోజు గోర్లు కత్తిరించటము జుట్టు విరబోసుకోవటము తలకు నూనె రాసుకోవటము ఇతరుల మనసును ప్పించటము ఇలాంటివి చేయకూడదు చక్కగా సాయంత్రం వరకు ఆ భగవంతుని మనసులో స్మరించుకుంటూ సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని భగవంతుని పూజించుకోండి రాత్రికి జాగరణ చేస్తే చాలా మంచిది హరికథలు వింటూ ప్రవచనలు వింటూ జాగరణ చేయండి లేకపోతే రామాయణమో మహాభారతము భగ భగవద్గీత ఇలాంటివి ఉంటాయి కదా ఇలాంటి పుణ్య గ్రంథాలను చదువుకొని మాత్రమే జాగరణ చేయండి అంతేగాని టీవీలు చూస్తాము ఫోన్లు చూస్తాము ఇలాంటివి చేస్తే దాని జాగరణ అనరు అలాంటి వాటి వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు కాబట్టి ఈ ద్వాదశి నాడు మళ్ళీ ప్రాతకాలంలో చక్కగా తెల్లవారుజామును నిద్రలేచి యథావిధిగా మీరేంటంటే కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని తల అంటుకొని స్నానం చేసి తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసమ్మను పూజించుకోవాలి మరుసటి రోజు దశమి నాడు ఏకాదశి నాడు ద్వాదశి నాడు ఈ మూడు రోజులు కూడా తులసి దేవిని మీరు శ్రద్ధ భక్తులతో పూజించాలి అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది ఎందుకంటే తులసి కోట అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరము విష్ణుమూర్తి త్వరగా ప్రీతిపాత్రుడు అవ్వాలంటే చక్కగా మీరు తులసి కోట దగ్గర దశమి ఏకాదశి ద్వాదశి మూడు రోజులు కూడా దీపం వెలిగించి చక్కగా తులసి కోట దగ్గర ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి తులసి మాతను పూజించుకొని ప్రదక్షిణలు చేయండి తులసి కోట చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు వైకుంఠంలో లక్ష్మీనారాయణను ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం అనేది మీకు కలుగుతుంది తర్వాత ద్వార లక్ష్మీదేవిని కూడా పూజించి ద్వాదశి నాడు పన్నెండు రకాల వంటలు చేస్తే చాలా మంచిది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పి ఉన్నారు కాబట్టి మీరు అంటే పన్నెండు రకాల వంటలు చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే మీరు చేసుకోవచ్చు లేదు మేము చేయగలము అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చెయ్యాలి అని అంటే పన్నెండు రకాలు పాయసము దర్దోజనము చిత్రాన్నము వడలు అన్నము చారు మజ్జిగ ఇలా పన్నెండు రకాలు చేస్తే చాలా మంచిది అవి పన్నెండు రకాలు చేయలేని వాళ్ళు ఐదు రకాలైనా లేదా మూడు రకాల వంటలైనా సరే చక్కగా భగవంతుడికి సమర్పించి ఎవరైనా ముగ్గురు ముత్తైదువులను పిలిచి భోజనం పెడితే చాలా మంచిది లేదా కనీసం ఒక్కళ్ళకైనా సరే భోజనం పెట్టినా కూడా మీకు స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది ద్వాదశి నాడు కుదిరితే దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం ఇచ్చి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందండి పొందండి ద్వాదశి నాడు ఏంటంటే భగవంతుని పూజించి అతిథికి భోజనం పెట్టిన తర్వాత మనం భోజనం చేస్తే మంచిది అలాగే ఈ ద్వాదశి నాడు సాయంత్రం భగవంతుడిని పూజించి నక్షత్ర దర్శనం చేస్తే అక్కడితో వైకుంఠ ఏకాదశి వ్రతం అనేది సంపూర్ణంగా చేసినటువంటి ఫలితం అనేది కలుగుతుంది కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి వ్రతం చేయటానికి ఎక్కువ ఖర్చు అనేది ఏమీ అవసరం లేదు మనకు కావాల్సింది ఏంటంటే పూలు పళ్ళు మిగిలిన వస్తువులు ఇంట్లోనే ఉంటాయి అలాగే దీపము అగరబత్తులు కర్పూరము అంటే వీటికి ఏంటంటే పూజ వ్రతము అనగానే చాలా హడావుడిగా చేసేస్తూ ఉంటారు జనము కాబట్టి ఇలాంటివి ఏమీ కూడా అవసరం లేదు చాలా సింపుల్గా మీరు మనం చెప్పినటువంటి పద్ధతుల్లో కనుక రేపు మీరు ఇలా మూడు ఒత్తులతో దీపారాధన చేసుకోవటము ఇంట్లో ఉన్నటువంటి పుష్పాలతో పూజ చేసుకోవటం కావచ్చు తులసి మాలను సమర్పించటము తులసి కోట దగ్గర పూజ చేసుకోవటము ఇలా తెల్లవారుజామునే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటము ఇలాంటివి చేస్తే మీకు సంవత్సరం అంతా కూడా తిరుగులేని అదృష్టం ఐశ్వర్యం అనేది కలిగి విష్ణు మూర్తి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరి కూర్చుంటుంది అనమాట రేపు అలాగే బ్రాహ్మణులకు భోజనం పెడితే చాలా మంచిది రేపు చేసే దానాలకు ఉపవాసాలకు పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుందని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది కాబట్టి తులారాశి వారు తప్పకుండా ఇలాంటి నియమాలను ఆచరించండి ఈ అవకాశాన్ని అసలు అస్సలు వదులుకోవద్దు మీకంతా కూడా మంచి జరుగుతుంది అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది వారు మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర అయిపోతుంది అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు మీకు తెలిసిన బంధుమిత్రులు ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ చేయండి మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము ధన్యవాదములు